బాగా జరిగిందా?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ದರ್ಶನ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಾಯ್ತು ದರ್ಶನ. ಸ್ವಾಮಿಯವರ ದರ್ಶನ ಪರಮಾನಂದ, ಫುಲ್ ಫುಲ್ ಕ್ರೈ. ಮುಖ ದರ್ಶನ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಫುಲ್ ಕ್ರೈ. ನಾನು ಪ್ರತಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ, ಎವ್ರಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ. ಎವ್ರಿ ಮಂತ್ ಸ್ವಾಮೀಜಿ ದರ್ಶನ ಮಾಡಿ ನಾನು ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಹೋಗಲ್ಲ. ಪ್ರತಿ ಮಂತ್ ಬಂದು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ನಾನು ಹೋಗ್ತೀನಿ.
అన్నప్రసాదాలు కానీ స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కానీ రుచి ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ಈಗ ಮುಂಚೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟ್ ಇರ್ಲಿಲ್ಲ, ಈಗ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಬಾಗುಂದರ ಲಡ್ಡು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ಟೇಸ್ಟ್ ಇದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಲಡ್ಡು.
ఈ 10 మంత్స్ నుంచి మీరు వస్తున్నారు కదా, ఈ 10 మంత్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి టీటీడీలో?
ಈಗ ತುಂಬಾ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ, ಬಾಗುಂದ ಚೆನ್ನಾಗಿ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ. ತುಂಬಾ ನೀಟ್ನೆಸ್ ಇದೆ, ಕ್ಲೀನ್ ಇದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಅರೇಂಜ್ಮೆಂಟ್ ಸೂಪರ್ ಆಗಿದೆ, ಎವ್ರಿ ಕಡೆ ಕ್ಲೀನ್ ಆಗಿದೆ.
tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్ని బాగున్నాయా?
అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి. హడావుడి లేదు, భక్తి బాగుంది. అది వరకులాగా కమర్షియాలిటీ లేదు, శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంది, అంత బాగుంది. దర్శనం బాగా చాలా బాగా జరిగింది, నెట్టుకోవడం లేదు, అంత భక్తి భావంగా ఉంది. దర్శనంకి వచ్చాము, ప్లెజెంట్ గా ఉంది, ప్లెజెంట్ గా పోతున్నాం. ఫ్యామిలీతో వచ్చాము, ఫ్యామిలీతో పోతున్నాం.
ఓకే, అన్నప్రసాదాలు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు బాగానే ఉన్నాయండి, బాగున్నాయి, అంత బాగుంది,
అంటే మహిళలకి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, శుభ్రత విషయంలో ఎలా ఉంది?
అంతా బాగుందండి.
ఓకే, టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు, వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
వస్తువులన్నీ బాగున్నాయి. ఫుడ్ అయితే చెప్పక్కర్లేదు. లాస్ట్ టైం నేను 4 ఇయర్స్ బ్యాక్ తిన్నాను, వచ్చాను 4 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ వచ్చాను. అప్పుడు ఈ ప్లేస్ అనేది కొంచెం కంజెస్టెడ్ ఉండేది, ఇప్పుడు కొంచెం విశాలంగా మారింది. సో ఫుడ్ బాగుంది.
ఓకే, అంటే గతంలో వచ్చారు కదా, గతంలో అన్నప్రసాదం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నప్రసాదం?
గతంలో అంటే మనకి కొంచెం కర్రీస్ అనేవి మనకి కొంచెం తక్కువ, పచ్చడి అవి ఉండేది కాదు. ఇప్పుడు పచ్చడి ఇస్తున్నారు, కర్రీ 2 టైప్స్ ఇస్తున్నారు, రైస్ బాగుంది, మనకి అన్ని వేడి వేడిగా వస్తాయి. సో అవన్నీ ఇంప్రూవ్మెంట్ అయ్యింది బాగా.
టీటీడీ ఏర్పాట్లు కానీ వస్తువులు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 బాగున్నాయి. అంటే ఇక్కడ ఉన్న క్లీనింగ్ కానీ, అంటే మొత్తం అంటే క్యూ పద్ధతులు పంపించడం అన్నీ చాలా బాగున్నాయండి.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది?
గతంలో కన్నా ఇప్పుడు నీట్నెస్ విషయంలో కానీ, సో అంటే అది పరిశుభ్రత, బాత్రూమ్లు కానీ, నెక్స్ట్ ఇంకా అంటే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను బాగానే కల్పించారండి. నేను
అన్నప్రసాదం రుచి చూసారా, ఎలా ఉంది?
చూసాం సార్, చాలా బాగున్నాయి, చాలా బాగుందని.
అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
మార్పులు అంటే బాగా జరిగాయి. రైస్ బాగుంది, సాంబారు, రైసు, స్వీట్ పెడుతున్నారు. అంటే ఒక్కొక్క టైం టు టైం మారుస్తున్నారు ఐటమ్స్. వచ్చే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను టైం టైం పంపించేస్తున్నారు. రూమ్లో ఇంతకుముందు వెయిటింగ్ ఉండేది, బాగా క్లౌడ్ ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదు. వెళ్ళంటే ఆనందంగా తింటున్నారు, దర్శనాలు చక్కగా చేసుకుంటున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
ఓకే, భజనకు వచ్చారు కదా, అంతా బాగుందా సదుపాయాలు?
చాలా బాగుందండి. రూములు ఇచ్చారు, అన్నీ బాగున్నాయండి.
అంటే tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. భోజనం కానీ లడ్డు కానీ అన్నీ బాగున్నాయండి.
టీటీడీ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు కానీ బాగున్నాయా?
అన్ని సేఫ్టీగా నీట్గా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం.
ఎలా ఉంది?
సేమ్, ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచున్నారు, నీట్.
ఓకే, అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
యా, సేఫ్.
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు, అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగుంది.
ఓకే, ఇక్కడ మహిళలకి ఏర్పాట్లు కానివ్వండి, అలాగే సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన సదుపాయాలు ఎలా ఉన్నాయి?
పిల్లలకి సంబంధించింది అయితే బాగుంది. ఈరోజు దర్శనంకి వెళ్ళొచ్చాం కాబట్టి 1 అవర్లో అయిపోయింది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాను, బాగుంది.
ఎలా ఉంది? ఓకే, లడ్డు
లడ్డు కూడా చూశాను, బాగుంది.
మీకు వెయిటింగ్ హాల్స్లో పిల్లలకి పాలు కానీ లేకపోతే బిస్కెట్స్ కానీ లేకపోతే అల్పాహారం ఇవన్నీ అందాయా?
బాబు లెస్ దెన్ 1 ఇయర్ కదా, ఆ ఫెసిలిటీ తోటి వెళ్ళాము.
ఓకే,
తొందర దర్శనం తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట.
అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
అంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, కానీ ఈ ఇయర్ ఏంటంటే లెస్ దెన్ 1 ఇయర్ బాబు ఫెసిలిటీస్ కొంచెం బాగా పెట్టారనమాట. దానివల్ల ఏంటంటే వెయిటింగ్ అనేది తక్కువ అయిపోవడం, కొంచెం ఫెసిలిటీస్ ఫాస్ట్గా అయిపోవడం, అదొకటి బాగా చేశారు.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు కూడా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఓకే,
లడ్డు కూడా బాగుంది. మేము ఒక 12 దాకా తీసుకున్నాము.
ఇక్కడ tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, అలాగే వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుంటాయి. అన్ని cleanliness, maintenance, on time toilet cleans అన్నీ బాగుంటాయి. ఫెసిలిటీస్ అన్ని ఫస్ట్ క్లాస్.
ఓకే,
కంపేర్ టు ముందరికి అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా డెవలప్, చాలా ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ అయింది చాలా.
ఎటువంటి డెవలప్మెంట్ కనపడుతుంది మీకు?
అన్న, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎండగా ఇస్తేనే తిరిగి అక్కడ వైట్ జింక్ సిమెంట్ వేసిండారు కూలింగ్ అవ్వాలని. అంటే బాగుంది ఫెసిలిటీస్, ఫుడ్ బాగుంది.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది రుచి?
బాగుంది, బాగుంది,
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది. కంపేర్ టు లాస్ట్ కంటే చేంజెస్ బాగుంది. ముందు పాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కాఫీ ఇస్తున్నారు.
ఓకే,
అది బాగుంది.
thank you.
Nice.
Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, ఎలా అనిపించిందమ్మా ఇప్పుడు?
ఏ మాకు ఇంతకుముందు కన్నా ఇప్పుడు బాగున్నది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు ఎక్కడికక్కడికి మనం పోవాలా, చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడ అన్నీ సర్దుబాటుగా ఉన్నాయి బాగా.
ఓకే
ఏం ఇబ్బందులు లేకుండా మంచిగా ఉన్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించి వాష్రూముల్లో శుభ్రత కానీ ఏర్పాట్లు కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
బాగుంది.
లడ్డు?
లడ్డు కూడా బాగుంది.
ఓకే, ఇధర్ ఫెసిలిటీస్ కైసా హై?
बहुत ही अच्छा है। यहाँ की फैसिलिटी बहुत ही अच्छी है। अगर कोई भी अननोन व्यक्ति भी आता है तो वो मतलब इतने अच्छे तरीके से सारे रिमार्क्स लगे हैं हर जगह पे, एरो वाइज सब कुछ बताया गया है कि कोई भी बिना पूछे कहीं से भी आ जा सकता है। मुझे तो बहुत अच्छा लगा और मैंने आज 4 घंटे 45 मिनट्स में मैंने अपना दर्शन भी कंप्लीट किया।
ఓ, అన్నప్రసాద్ కైసా హై జీ?
बहुत अच्छा है। मैंने 2 बार ट्राई किया और दर्शन के दौरान भी मुझे मिला, वो भी बहुत अच्छा लगा। टेस्ट वाइज भी बहुत टू गुड है।
Thank you.
बहुत ही अच्छा एक्सपीरियंस रहा। मैं फर्स्ट टाइम इधर आया हूँ, मेरा एक्सपीरियंस बहुत ही अच्छा रहा है।
50 సంవత్సరాలుగా వస్తున్నాను.
50 సంవత్సరాలు అంటే తిరుమల మీద బాగా అవగాహన ఉండి ఉంటుంది.
తిరుమల ఉంది, అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ప్రస్తుతం అయితే ఇంకా
బయట మౌలిక సదుపాయాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, క్లీన్లీనెస్ అంతా మంచిగా చేస్తున్నారు.
వాష్రూమ్స్ ఇవన్నీ కూడా
చాలా నీట్గా ఉన్నాయి, వాష్రూమ్స్ కూడా వాడాం మేము, చాలా క్లీన్గా ఉన్నాయి.
బయట క్యూ లైన్స్ కానీ భక్తులు వీళ్ళందరికీ ఎట్లా ఉంది?
అన్ని బాగా ఉన్నాయి.
శ్రీవారి భక్తులుగా మీరు ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగా ఉన్నామండి. భక్తు
అంటే గతంలోకి ఇప్పటికి ఇక్కడ ఏమైనా మార్పులు వచ్చాయా అసలు లేదా?
ప్రజెంట్ నాకు తెలిసిన ఎక్స్పెక్టేషన్ ఓన్లీ ఫుడ్ ఒకటి కొంచెం మంచిగా అనిపించింది. అప్పటికి ఇప్పటికి కొంచెం ఫుడ్ మంచిగా అనిపించింది. దర్శనం కూడా మంచిగానే, పర్లేదు, మంచిగా.
క్వాలిటీ ఉందా ఫుడ్ అంతా?
ఫుడ్ క్వాలిటీ ఉంది. అప్పటికి ఇప్పటికి నేను వచ్చిన లాస్ట్ టైంకి ఇప్పటికి కూడా కొంచెం ఫుడ్ క్వాలిటీ ఉంది.
మిగతా అంటే ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి, కొంచెం డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. ఓకే, అలాగని కొంచెం నీట్నెస్ కూడా కనిపించింది.
వాష్రూమ్స్ కావచ్చు, రూమ్స్ ఇవన్నీ బాగున్నాయి,
పర్లేదు, మంచిగా మెయింటైన్ అవుతుంది. ఒకప్పుడు దానికి ఇప్పటికి కొంచెం మంచి డెవలప్మెంట్గా ఉంది.
మొత్తంగా మరి ఇక్కడ ఫెసిలిటీకి సంబంధించి మీరు సాటిస్ఫైగా ఉన్నారా లేదా?
ఫుల్ సాటిస్ఫై ఉంది, ఫుల్ సాటిస్ఫై ఉంది.
టీటీడీ వాళ్ళు బాగా ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬಾ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్.
ఓకే,
ఏం ఇది లేదు సార్. టీటీడీ వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬಾ happy. Venkateswara Swamy super happy sir.
Okay, అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది
సార్? ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్ గా ఉంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు ఎవరు చెప్పండి? స్పెషాలిటీ ತುಂಬಾ బాగుంది సార్. ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్ కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్. సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు.
ఓకే,
చంద్రబాబు నాయుడు వాళ్ళు సూపర్ సార్.